హాయ్ ఫ్రెండ్స్, నేను Madhavi అగ్రికల్చర్. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. ఇక్కడైతే మేము కలుపు తీయడానికి వచ్చాము. మా ఓనర్ గారు అయితే టీ తీసుకొచ్చారు. టీ తాగి కలుపు తీస్తాకైతే వంగున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి కలుపు అయితే తీస్తున్నాము. ఈ కలుపు తీయడం వల్ల చేను శుభ్రంగా అయ్యి దోమ గట్ట పట్టకుండా ఉంటుంది ఫ్రెండ్స్. అగ్గి తెగులు కూడా ఉండదు. కలుపు ఉండడం వల్ల అయితే అగ్గి తెగులు వచ్చేస్తుంది. కలుపు అయితే బాగుంటే అగ్గి తెగులు కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మా అత్తయ్య, మా చిన్న అత్తయ్య, మా పెద్దమ్మ తీస్తున్నారు కలుపు. చూస్తున్నారా ఎంత నీట్గా తీస్తున్నారో కలుపు అయితే. ఇలా తీయాలి ఫ్రెండ్స్ కలుపు. చూడండి, మీరు ఎప్పుడైనా కలుపుకి వెళ్తే కామెంట్ చేయండి. ఇదిగోండి ఇక్కడైతే తాసుపాము పిల్ల కనపడింది ఫ్రెండ్స్. తాసుపాము కొట్టడానికి వీల్లేదు అసలు. చూడండి ఎలా మెదిలిపోతుందో అసలు, కన్నంలో దూరేస్తుంది. ఇక్కడైతే పెద్ద కన్నం ఉంది, కన్నంలోకి వెళ్ళిపోయింది. చూస్తున్నారా? అదిగోండి ఇక్కడ మీకు కలుపు అంతా తీసాక మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా తీసామో. కలుపు అసలు ఉంచకూడదు. మీరు ఎప్పుడైనా సరే కలుపు మాత్రం శుభ్రంగా తీపిచ్చేసుకోండి. మళ్ళీ ఇక్కడైతే చిన్న అదే చెరుగుడ్డ అయితే చచ్చిపోయింది ఫ్రెండ్స్. మందు కొట్టారంట రైతులు. చెరుగుడ్డు పిల్ల అయితే చచ్చిపోయింది. అతను పాడేసి వచ్చాడు. పాడేసి ఆ మూలలో మళ్ళీ తీస్తున్నాడు. ఇక్కడ మా పెద్దమ్మ హాయ్ చెప్తుంది మీకు అందరికీ. Bye friends.